ప్రపంచంతో పోటీ పడుతున్న హైదరాబాద్ మహానగరంలో అభివృద్ధిని బీజేపీ, బీఆర్ఎస్ అడ్డుకుంటామంటే చూస్తూ ఊరుకోమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు. ప్రజా ప్రభుత్వంగా ప్రతిపక్షాలను గౌరవిస్తామని, నగర అభివృద్ధిపై వారి విధానాలను వెల్లడించేందుకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు సీఎం ప్రకటించారు. మూసీ పునరుజ్జీవం, మెట్రో విస్తరణ లాంటి శాశ్వత అభివృద్ధి కోసం లక్షన్నర కోట్ల నిధులు అవసరమన్న రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మోదీ నుంచి ఆ నిధులను తీసుకురావాలని డిమాండ్ చేశారు. లక్షన్నర కోట్లు తీసుకువస్తే పది లక్షల మంది సమక్షంలో కిషన్ రెడ్డి మోదీకి సన్మానం చేస్తామని రేవంత్ రెడ్డి వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఒక్కో రోజు ఒక్కో కార్యక్రమంతో సంబరాలు జరుపుతున్న ప్రభుత్వం రాష్ట్ర రాజధాని అభివృద్ధిపై హైదరాబాద్ రైజింగ్ పేరుతో వేడుకలను ప్రారంభించింది. ఈ సందర్భంగా హెచ్ సిటీ పేరుతో పలు అభివృద్ధి కార్యక్రమాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. సచివాలయం సమీపంలోని హెచ్ఎండిఏ మైదానంలో జరిగిన వేడుకల్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, స్థానిక ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులతో కలిసి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో చేపడుతున్న అభివృద్ధి పనులకు రేవంత్ రెడ్డి వర్చువల్ గా శంకుస్థాపన చేశారు. అంతకుముందు వేదిక ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అభివృద్ధి పనులకు సంబంధించిన మ్యాప్లను అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు భద్రతా కిట్లతో పాటు వికలాంగులకు ట్రై సైకిల్స్ పంపిణీ చేశారు. హైదరాబాద్ అభివృద్ధి కోసం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఏం చేశారని సీఎం ప్రశ్నించారు. కేంద్రం నుంచి లక్షన్నర కోట్ల నిధులు తీసుకొస్తే పరేడ్ గ్రౌండులో ఘనంగా సన్మానిస్తామని ప్రకటించారు.
కిషన్ రెడ్డి గారు, సూటిగా మిమ్మల్ని అడుగుతున్నా, మూసి ప్రక్షాళనకు కేంద్ర మంత్రిగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నువ్వు మూసి ప్రక్షాళనకు నీ దగ్గర ఉన్న ప్లాన్ ఏంది, యాక్షన్ ప్లాన్ ఏంది, కేంద్రం నుంచి ఏం నిధులు తీసుకొస్తావు? నెంబర్ వన్. నెంబర్ టూ, హైదరాబాద్లో రద్దీ పెరిగిపోయింది, ట్రాఫిక్ జాములు పెరిగిపోయినాయి. దీన్ని ఎదుర్కోవాలంటే మెట్రోను విస్తరించుకోవాలి. విస్తరించే మెట్రోకి నీ విధానం ఏంది, నిధులు ఎన్ని మోడీ నుంచి అడిగి తీసుకొస్తావో తెలంగాణ ప్రజలకు చెప్పు. అదేవిధంగా హైదరాబాదు నగరంలో ఫ్లైఓవర్లు కట్టాలి, వీటన్నిటికీ నువ్వు తెచ్చే నిధులేంది, నీ దగ్గర ఉన్న విధానం ఏంది, మేము ఏం చేస్తామన్నా దాన్ని అడ్డుకుంటామని నువ్వు అంటున్నావు. మంచిది, నా ప్రణాళికలు నీకు నచ్చలేదు, నువ్వు అడ్డుకుంటా అంటున్నావు కదా, ఆరు నెలలు నేను ఊరుకుంటా, నువ్వేం చేస్తావో చెప్పు, ఏం తెస్తావో చెప్పు. మోడీని తీసుకురా, లక్షన్నర కోట్లు మోడీని ఇప్పించు, పది లక్షల మందితో పరేడ్ గ్రౌండ్లా తెలంగాణ సమాజాన్ని అంతా పిలిచి మోడీని నిన్ను ఇద్దరిని నేను సమానం చేస్తా. అధికారికంగా నిన్నక్కడ పరేడ్ గ్రౌండ్లో పది లక్షల మందితో సన్మానం చేసే జిమ్మెదారి నేను తీసుకుంటా కిషన్ రెడ్డి గారు.
అటు బీఆర్ఎస్ కూడా రాష్ట్రానికి ఏమీ చేయలేదని మండిపడ్డారు. వారు చేసిందల్లా అడ్డగోలు తప్పులు, కొండంత అప్పులని విమర్శించారు.
ఆనాడు ఒక ఆయన చెప్పిండు, మీరు అందరు చూసారు, ట్యాంక్ బండు నీళ్లు కొబ్బరి నీళ్ళు అలాగుంటాయి, ఇట్లా ముంచుకొని అట్లా తాగొచ్చు అన్నాడు. నేను ఈడున్న మిత్రులు అడుగుతున్న జర్ర అట్లా రోడ్డు దాటితే ట్యాంక్ బండే. తాగుడు సంగతి దేవుడు ఎరుగు, వాసన చూసే పరిస్థితి ఉందా? పదేళ్ళు ఆయన పరిపాలనలో మురికి కూపంగా ట్యాంక్ బండును మార్చిన చరిత్ర ఆనాటి ముఖ్యమంత్రిది. ఇట్లాంటి అబద్ధాలతో కాలం గడిపిండు. ఓల్డ్ సిటీని అన్నాడు ఇస్తాంబుల్ చేస్తాని. ఇస్తాంబుల్ కాదు కదా, ఆడున్న ట్రాఫిక్ జాములు కానీ చార్మినార్ చుట్టూతా తిరగలేని పరిస్థితి ఈ పది సంవత్సరాలలో వచ్చింది. వర్షం వస్తే వరద నీళ్లు హైదరాబాదు రోడ్ల మీద వరదలై పారుతున్నాయి తప్ప కనీసం మేము నిర్మించిన నగరంలో మురికి కాలువలు కూడా ఆనాటి ముఖ్యమంత్రి గారు, ఆనాటి మున్సిపల్ శాఖ మంత్రి గారు ఈరోజు గొప్పలు చెప్పుకుంటుండ్రు కానీ కనీసం డ్రైనేజీ కాలువలు కూడా తవ్వే ప్రయత్నం చేయలే. వారు అప్పుడప్పుడు ట్విట్టర్లో పెట్టి హైటెక్ సిటీ ఆనాడు మనం చేసిందే, ఈ ట్యాంక్ బండ్ ఏదో ఆయననే నిర్మించినట్టు, వాళ్ళ తాతగారు బుద్ధుడి విగ్రహం పెట్టినట్టు ఇవాళ ఆ ఫోటోలను చూపించి మేము నిర్మించినామని అబద్ధాలు చెప్పుకునే పరిస్థితి. ఏది ఏమైనా ఆనాడు పది సంవత్సరాలు ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఈ నగరానికి కావాల్సిన శాశ్వతమైన అభివృద్ధిని గత పది సంవత్సరాలు పరిపాలనలో ఉన్న వాళ్ళు చెయ్యలేదు. పదకొండేళ్ల నుంచి మూడు సార్లు
రాష్ట్ర అభివృద్ధికి బీఆర్ఎస్, బీజేపీ విధానపరమైన సూచనలు ఇవ్వాలని ఆహ్వానించారు. అందుకోసం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేస్తున్నట్టు సీఎం ప్రకటించారు.
బీఆర్ఎస్ వాళ్ళు ఏది చెప్పరు, బీజేపీ వాళ్ళు ఏది ఇయ్యరు. మనం ఏది చెయ్యబోయినా మేము అడ్డుకుంటామని ఇద్దరు గూడు పుటాని చేసి అలై బలై చేసుకొని చీకట్లో కూడా పొద్దుటి పూట కూడా మేము పోయి పండుకుంటాం మూసీలు అని అంటారు. అందుకే ఈరోజు ఈ వేదిక మీద నుంచి మీరు మీ ప్రతిపాదనలు పంపండి. నేను మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం గారికి, ఈ ముగ్గురితోని నేను ఒక మంత్రివర్గ ఉపసంఘం వేస్తున్న ఈ వేదిక మీద నుంచి మీడియా మిత్రులారా రాసుకోండి. అఖిలపక్ష సమావేశాన్ని మా ఉప ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ పాలసీ డాక్యుమెంట్ తీసుకొచ్చి చర్చించండి. బీజేపీ కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా మీరు ఏం పాలసీ నగరాన్ని అభివృద్ధి చేయడానికి తెలంగాణ నిధులకు తీసుకొస్తారో అఖిలపక్ష సమావేశాన్ని ఈ వేదిక మీద నుంచి మా ఉప ముఖ్యమంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వారు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు. మొదట బీజేపీ వాళ్ళు వాళ్ళ ప్రతిపాదన దేండి, తర్వాత బీఆర్ఎస్ వాళ్ళు దేండి. అదేవిధంగా తెలంగాణను అభివృద్ధి చేయాలనుకున్న మేధావులు కూడా మీరు సూచనలు ఇవ్వండి. సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా భవిష్యత్ కార్యాచరణను మనం నిర్ణయించుకుందాము.
హైదరాబాద్లో స్థిరాస్తి వ్యాపారం వేగంగా అభివృద్ధి చెందుతోందని, గత ఆరు నెలల్లో ఇరవై తొమ్మిది శాతం మేర వృద్ధి చెందినట్టు రేవంత్ తెలిపారు.
మంది ఎంత విష ప్రచారం చేసినా, రియల్ ఎస్టేట్ దెబ్బతిన్నదని సోషల్ మీడియాలో ప్రకటనలు చేసినా, ఇవాళ సూటిగా మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ సమాజాన్ని నేను చెప్పదలుచుకున్నా, ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు వరకు ఆరు నెలల్లో అభివృద్ధి. అదేవిధంగా మన ప్రభుత్వం వచ్చినాక ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి నవంబర్ ముప్పై తారీఖు వరకు పోల్చినప్పుడు హైదరాబాదు నగర రియల్ ఎస్టేట్ దాదాపుగా ఇరవై తొమ్మిది శాతం అభివృద్ధి చెందింది. ఇది మా నిబద్ధతకు, మేమిచ్చిన అనుమతులకు హైదరాబాదు నగరానికి రియల్ ఎస్టేట్ ఆదాయం పెరిగింది, తగ్గలేదు. ఎక్కడైనా చెరువులు ఆక్రమించుకున్నోళ్ళు, నాలాలు ఆక్రమించుకున్నోళ్ళు, ఈరోజు కుంటలను ఆక్రమించుకున్న వాళ్ళ పాలిట హైడ్రా అనేది వాళ్ళ నిద్రలో కూడా కలలో కూడా వాళ్ళు ఉలిక్కిపడి లేచే విధంగా పనిచేస్తుంది. హైడ్రా మీ ఆస్తుల దగ్గరికి రాలే, మీ అనుమతులున్న నిర్మాణాలు కూలగొట్టలే, అక్రమంగా చెరువుల్లో, అదేవిధంగా కుంటలల్లో, అదేవిధంగా నాలాలు ఆక్రమించుకొని హైదరాబాదు నగరాన్ని అభివృద్ధిని అడ్డుకొని దెబ్బతీసి ఈరోజు ఆ నీళ్లు రోడ్ల మీదకి వస్తుంటే వాటి ఆక్రమణలు తొలగించడానికి మాత్రమే హైడ్రా పనిచేస్తుంది.